42% రిజర్వేషన్ ఏదైతే ఉందో అది కవిత మీ మెడలోంచి తీసుకొచ్చిందట కదా.
ఇక ఇప్పుడు ఏమంటారు కదా, ఆ మాత్రం గొప్ప గప్పాలు చెప్పుకోవాల్సిందే కదన్నా. చేసేది ఒకరు, చెప్పుకునేది ఒకరు. ఆ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డివైడ్ అయినప్పుడు నీ చేతిలో వచ్చిన పైసలు ఉన్నాయి. నువ్వు దగ్గర దగ్గర దేశంలో ఎవరు పెట్టలేని స్కీములు పెట్టినావు, అన్ని అవినీతి పాలేనా. ఇప్పుడు ఆ రుణమాఫీ చేయకుంటుంటే రైతు బంధు అయితే వచ్చు కదా 2 సార్లు.
ఓకే
రుణమాఫీ ఇంపార్టెంట్, రైతు బంధు ఇంపార్టెంట్ రైతుకు?
ఓకే.
ఇప్పుడు 2 లక్షల వరకు అయిందన్న. ఢీ కొత్త పిల్ల అని ఉంది, ఢీ కొత్త పిల్ల కట్టిరు దగ్గర దగ్గర 10 ఏళ్ళు అవుతుంది కట్టిరి. అసలైన ఆ రూలింగ్కి లబ్ధిదానికి అసలు ఇవి యువతని చెదలు పెట్టి కూలిపోతున్నాయి.
కూలిపోయినాయి, సగం కూలిపోయినాయి.
అలా ఏ ఊరు?
నమస్కారం అన్న, మాది అరవపల్లి మండలం వేల్పుచర్ల విలేజ్ వచ్చేసి తుంగతుర్తి నియోజకవర్గం.
అరవపల్లి మండలం, అటు తుంగతుర్తి నియోజకవర్గమా? సో భారీ ఎత్తున సభ పెడుతున్నట్టు కదా.
పెడుతురన్న. ఇది యాక్చువల్గా మనకు 14 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు లేదు. ఇప్పుడు నాకు పెళ్ళి అయ్యి దగ్గర దగ్గర 10 ఏళ్ళు అవుతుంది. నాలాంటి ఎంతో మందికి కుటుంబాలలో ఉన్న ఇద్దరు పిల్లలు ఉన్నా కానీ దేనికి ప్రామాణికం ఇప్పుడు రేషన్ కార్డు అంటున్నారు కాబట్టి రేషన్ కార్డు మాలాంటి కుటుంబాలకు చాలా మందికి లేదు. సో అలాంటి వాళ్ళకి అలా అందరికీ అవకాశం కల్పించి కొత్తగా నూతన కార్డులు జారీ చేయడం, అది కూడా మన తుంగతుర్తి నియోజకవర్గం కేంద్రంగా ఏర్పాటు చేసుకుని ఇక్కడ లాంచ్ చేయడం ప్రోగ్రామ్ని చాలా ఆనందంగా ఉంది.
అంటే మీరు 10 ఏళ్ళు అయిందంటారు పెళ్ళయి, 10 ఏళ్ళ రేషన్ కార్డు రాలేదా?
సుమారు 12 ఏళ్ళు అవుతుంది అన్న యాక్చువల్గా.
కేసీఆర్ రేషన్ కార్డులు ఇచ్చినట్టు కదా, ఇయ్యలే
లేదు లేదు లేదు, మాకైతే రాలే. మరి ఎవరికి ఇచ్చినో అది తెలవాలి.
అంతేనా? అంటే 10 ఏళ్ళ మొత్తం అంతా వెల్ఫేర్ మొత్తం చేసేసినాం, ఇక బంగారు తెలంగాణ చేసినా అని చెప్పి.
ఇంకా బంగారు తెలంగాణ అయితే ఆయన ఇంట్లో ఎందుకు కూర్చోబెడతారన్న? బంగారు మంచం వేసి కూర్చోబెడతారు. ఇప్పుడు ఏం చేసారు, ఖాళీ మంచంలో కూర్చోబెడతారు ఇంట్లో. బంగారు తెలంగాణ చేస్తే ఆయన మళ్ళీ సింహాసనం ఆయన చేతికి ఇచ్చు కదా.
అంటే ఇంకో మాట అన్నారు, వాళ్ళ అధికారం పోయిన తర్వాత కొత్తలు తెలంగాణ ప్రజలు బాగా సోయి లేకుండా ఓట్లేస్తారు, వాళ్ళకి ఆలోచన లేదు, ఆంధ్ర లెక్క ఆలోచించి ఓటేయారని కేటీఆర్ అన్నాడు.
అదే
అంటే డబ్బుకు మద్యంకు బానిసలై ఆశపడి ఓట్లేసారు అన్నాడు.
అదే ఆ నోటి దూల వల్లనే తెలంగాణ అది ఒక్కటే చెప్పలేకపోయిండు. ఆంధ్రోలు తెలుగు కళలు ఉన్నా కానీ తెలంగాణలో చైతన్యవంతులు అంతకంటే మించి. అందుకోసం ఆయన ఆ నోటి దూల తగ్గియాలని ఏం చేశారు, ఇంట్లో కూర్చోబెట్టారు. ఇంట్లో కూర్చోబెట్టి కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టాం.
కాంగ్రెస్ మోసపూరితమైన హామీలు ఇచ్చింది, అమలు కాని హామీలు ఇచ్చేసి.
అదంతా ఒక బోగస్ మాటలన్నా. వాసన చెప్పాలంటే క్షేత్రస్థాయిలో పల్లెటూరులో నుండి తెలుస్తుంది ఏమొచ్చిందని. నేను రైతుని, నాకు రుణమాఫీ అయింది, నాకు ఇంటికి current bill free, next వచ్చేసి నాకు సన్న బియ్యం అందిస్తుర్రు, 3 నెలలకు సంబంధించిన ఒకసారి ఇచ్చిర్రు.
Okay okay
ఇప్పుడు మా ఇంట్లో మహిళలు ఏటన్నా బయటికి వెళ్ళాలంటే బస్సు ఫ్రీ. ఇంకా అంతకంటే ఎక్కువ ఏం కావాలి? ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నావు. మనం టైం డ్యూరేషన్ కూడా ఎంత అయిందో వాళ్ళు గెలిచి సంవత్సరంన్నర కాలే. ఒకసారి నువ్వు 50 హామీలు ఇస్తే 51 నాడు చేయలేడు కదా.
okay
నువ్వు చేసిపోయిన అప్పు ఎంత అది చెప్పట్లేడు కదా.
okay
నువ్వు చేసిన అప్పుకు వడ్డీలు కట్టలేక వస్తుండు. ఇప్పుడు చైతన్యవంతులు మనం కూడా ఆలోచించాలి. అన్నీ ఒక్కసారి చేయాలంటే మన వల్ల కూడా కాదు.
okay.
ఇప్పుడు ఆయన చేసిన అప్పులకే కదా ఇంత ఇంత స్ట్రగుల్ కావాల్సి వస్తుంది. అదే బంగారం అప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డివైడ్ అయినప్పుడు నీ చేతిలో వచ్చిన పైసలు ఉన్నాయి. నువ్వు దగ్గర దగ్గర దేశంలో ఎవరు పెట్టలేని స్కీములు పెట్టినావు, అన్ని అవినీతి పాలేనా. ఇప్పుడు అలా చేద్దామంటే మొత్తం అప్పుల కుప్పడైంది.
కొత్త రాష్ట్రం ఏర్పడ్డాక అప్పులు కావడంతో ఇబ్బంది అయిపోయింది. సో పైన ముఖ్యమంత్రి గారు Okay okay.
వస్తుంది, రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. ఇప్పుడు మనకు పేదలకు ఇచ్చే సన్న బియ్యం ప్రోగ్రామ్ కూడా మన జిల్లాలోనే సూర్యాపేట జిల్లాలో పెట్టడం హర్షణీయం. మళ్ళీ అదే సంబంధించిన శాఖకు సంబంధించిన రేషన్ కార్డులు కూడా ఇదే జిల్లాలో పెట్టడం కూడా చాలా గర్వంగా ఉందన్న.
సో మొత్తంగా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా దగ్గరకు వస్తున్నాయి. సో దానికోసమే రైతు భరోసా వేసిండు కొంతమంది, ఇందాక నేను వస్తుంటే దారిలో కొంతమంది రైతులు అంటారు ఎన్నికల కోసమే పెట్టిండని.
ఇప్పుడు ప్రభుత్వం మీద బురద పోయాలంటే ఎన్నైనా వేయొచ్చు అన్న. వాస్తవానికి చెప్పిండు, నాకు కూడా చేతిలో చిల్లి గవ్వలేదు ప్రభుత్వం ఖజానాల. ఓకే వేయలేడు, అది అగ్రి.
రెండు కార్లు అయితే వేయలేడు. ఈ కారు వేసిన దానికోసం వేసిన మాత్రం మూర్ఖత్వం. దానికోసం వేసిన ఇప్పుడు బీసీ కోటాని పెంచాడు, దాని గురించి మాట్లాడరే.
ఓకే.
ఇప్పుడు రైతుల కోసం కావాలంటే రుణమాఫీని చేసిండు కదా, అదే ఇప్పుడు ఆ రుణమాఫీ చేయకుంటుంటే రైతు బంధు అయితే వచ్చు కదా 2 సార్లు.
బీసీ రిజర్వేషన్ కోసం. ఓకే.
రుణమాఫీ ఇంపార్టెంట్, రైతు బంధు ఇంపార్టెంట్ రైతుకు?
ఓకే.
2 లక్షలు
ఇప్పుడు 2 లక్షల వరకు అయిందన్న, అది కదా ఇంపార్టెంట్.
ఓకే, అప్పుల మిత్తి పెరిగిపోతా ఉంటుంది కాబట్టి అది వస్తుంది.
అవును అంతే కదా, బ్యాంకు మిత్తి పెరిగిపోకుండా రైతుకు కావాల్సిందే రుణమాఫీ చేయడం, అప్పు తీర్పడంగా నువ్వు ఇచ్చే పుణ్యాన్ని కాదు కదా.
సో అప్పుల సంసారం అయినప్పుడు జర కింద సర్దుకుంటూ పోవాలన్నాడు.
కొద్దిగా సర్దుకుంటూ పోవాలి, అది కూడా మనం కూడా కొద్దిగా ఇంగిత జ్ఞానంతో ఆలోచించుకొని.
ఇప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో అది కవిత మీ మెడలోంచి తీసుకొచ్చిందట కదా.
ఇక ఇప్పుడు ఏమంటారు కదా, ఆ మాత్రం గొప్ప గప్పాలు చెప్పుకోవాల్సిందే కదన్నా. చేసేది ఒకరు, చెప్పుకునేది ఒకరు, ఆ మాత్రం గప్పాలు చెప్పుకుంటారు. దాంట్లో వాళ్ళు ఎప్పుడైనా చేసేది కూడా గదే కదా, 10 ఏళ్ళలో చేసింది కూడా అదే. ఇప్పుడు ఏముందన్న, ఇప్పుడు పేదలకు ఇండ్లు వచ్చినాయి, ఇప్పుడు మా ఊర్లో ఒక 10 ఇండ్లు వచ్చినాయి, అలాగా ఒక విడతల 10, అలా ఈ 5 సంవత్సరాల్లో ఒక 40-50 ఇండ్లు వస్తే ఊళ్ళల్లో ఏమైంది, ఒక 50 ఇండ్లు 100 ఇండ్లు అయ్యారు అనుకో, పేదోడు అనేటోడు ఇల్లు కనీసం సొంత కాలం నెరవేరుతుంది కదా.
వాళ్ళు ఇచ్చింది కూడా ఏం లేదు కదా.
ఇప్పుడు వాళ్ళు 10 ఏళ్ళల్లో ఎవరికి ఇచ్చుకుర్రు, అవి కూడా కాగితాలు, ఆ కాగితాలు వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఒక 5గురికి 6గురికి ఇచ్చుకుర్రు. కానీ కట్టిర్రు, కానీ కట్టిర్రు ఎవరికి పంచిర్రు?
లక్షల డబుల్ బెడ్రూమ్ కట్టారు కదా.
కూలిపోయినాయి అన్న మొత్తం,
ఇప్పుడు ఇక్కడ దగ్గర పట్ల మనకు ఇక్కడ ఢీ కొత్త పెళ్ళి అని ఉంది, ఢీ కొత్త పెళ్ళ కట్టిర్రు, దగ్గర దగ్గర 10 ఏళ్ళు అవుతుంది కట్టిర్రు. అసలైన ఆ రూలింగ్కి లబ్ధిదానికి అసలు ఇవి యువతని చెదలు పెట్టి కూలిపోతున్నాయి, సగం ఆల్రెడీ.
చేలు కూలిపోయినాయి అన్న, సగం కూలిపోయినాయి అన్న. ఇల్లు బంద ముందుకే కూలిపోయినాయి.
ఒకసారి
సో ఈ స్థానిక సంస్థలలో కాంగ్రెస్ జెండా ఎగురుతుందంటారా?
100% అన్న.
100%
దాంట్లో కార్యకర్తలు ఎప్పుడు స్థానిక సంస్థలు ఎప్పుడు పెడతారు అనే అత్యుత్సాహంతో ఉన్నారన్న.
కాదు, ఇప్పుడు ఇట్లా అప్పుల పాలైనమంటారు. ఈ మధ్య ప్రశ్న యాకొచ్చింది, అప్పుల పాలైనమంటారు కానీ మంత్రులందరూ హెలికాప్టర్లో తిరుగుతారు అని చెప్పేసి కూడా విమర్శలు.
ఇప్పుడు ప్రభుత్వ కార్యకలాపాలు మనకన్నప్పుడు ఇక్కడ ఖచ్చితంగా అది కామన్ అన్న.
ఇలా ఇక్కడ 3-4 మీటింగ్లు ఉన్నాయి ఇవాళ, అందుకోవాలి తప్పదు.
వాళ్ళకు ప్రభుత్వాలలో ఎవరున్నా అది హెలికాప్టర్ వాడుకోవడం, కాన్వాయిల్ అనేది ఉండడం, ప్రభుత్వ సొమ్ముకు అతి ఖచ్చితంగా వాడుకుంటారు వాళ్ళు. ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు కదా అని నడిచేది రాలేడు కదా, ఆయన ప్రోటోకాల్ ఆయనకు ఉంటది కదన్న.
ఓకే. ఒక ముఖ్యమంత్రి టైం అంటే అది ప్రజలందరి టైము. సో ఆ సమయాన్ని కరెక్ట్ గా సద్వినియోగం చేసుకోవాలి కాబట్టి.
సమయానికి ఇక్కడికి ఇప్పుడు 4:30 ఉంది ప్రోగ్రామ్, ఆ టైంకి రీచ్ కావాలంటే ఖచ్చితంగా హెలికాప్టర్ వాడాల్సిందే కదన్న. సో దానికి పెద్దగా ఫరక్ ఏం పడదు. వాళ్ళు వాడుకున్న చాయ్ బిస్కెట్ల ఖర్చు అంత కాదు, వాళ్ళు 10 సంవత్సరాలు వాడుకున్న చాయ్ బిస్కెట్లు బిర్యానీ ఖర్చు అంత కాదు.
అంతేనంటావా? చాయ్ బిస్కెట్లే కోట్లు ఖర్చు అయిపోయా? సో మొత్తంగా ఈ టర్మ్ మొత్తం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడా?
మళ్ళీ 5 ఏళ్ళు ఉంటాడు అన్న, 5 ఏళ్ళు కాదు, మళ్ళీ 5 ఏళ్ళు ఉంటాడు,
100% నెక్స్ట్ టర్మ్ కూడా,
మళ్ళీ 5 ఏళ్ళు కూడా ఉంటాడా?
మళ్ళీ 5 ఏళ్ళు ఉంటాడు.